అల్లూరు చెరువు నుండి అక్రమంగా మట్టిని తరలిస్తున్న టిప్పర్లను భారీ యంత్రాలను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని అల్లూరు గ్రామ శివారుల ఉన్న చెరువులో మట్టిని తీసేందుకు ఇటీవల రాఘవపూర్లోని మల్లికార్జున బ్రిక్స్ కంపెనీ రెండు వేల మెట్రిక్ టన్నుల మట్టిని తీసేందుకు అనుమతి తీసుకుంది అయితే నిర్ణీత సమయంలో నిర్దేశించిన టిప్పలను ఏర్పాటు చేసుకోవాల్సిన బ్రిక్స్ కంపెనీ నిర్వాహకులు నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానుసారంగా మట్టిని తరలిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి పదిహేను రోజులకు పర్మిషన్ ఇస్తే అంతకన్నా ఎక్కువ రోజులు మట్టిని పెద్ద మొత్తంలో తరలించి లక్షలాది రూపాయలు లబ్ధి పొందుతున్నట్లు సమాచారం జరుగుతుంది మట్టిని తీసే సమయంలో సంబంధిత అధికారుల పర్యవేక్షణ కరువడంతో మట్టిని ఇష్టారాజ్యంగా తరలిస్తూ లక్షలాదిగా సొమ్ము చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి ఇందుకు సంబంధిత అధికారులు కూడా సహకరిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి ఈ క్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి పోలీసుల సహకారంతో గురువారం అల్లూరు చెరువును తనిఖీ చేశారు నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న భారీ యంత్రాలను టిప్పర్లను స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు నిబంధనలు పాటించని నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు అల్లూరు ఈ మల్లికార్జున స్వామి బ్రిక్స్ ఎంఎస్బి బ్రిక్స్ వారు ఒక టూ థౌజండ్ మెట్రిక్ టన్ల యొక్క గ్రావెల్ను డీసిల్ట్ చేయడానికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు అనుమతి పత్రాన్ని తో ఇక్కడ శాండు గ్రావెల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వెహికల్స్ని ఇక్కడ పెట్టి చేస్తున్నారు కానీ మరి ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఇచ్చినటువంటి కండిషన్స్ పాటించకుండా రిజిస్టర్స్ మెయింటైన్ చేయకుండా డైలీ ఎంత గ్రావెల్ తీస్తున్నారు అది డైలీ కన్సల్డ్ పర్మిషన్ ఇచ్చిన అథారిటీ కానీ లోకల్ తహసీల్దార్స్ కానీ ఇంటిమేషన్ ఇవ్వకుండా రూల్స్ పాటించకుండా ఇక్కడ గ్రావెల్ డీసీల్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారి వెహికల్స్ అన్నిటి కూడా ఇక్కడ సీజ్ చేసి పోలీస్ వారి కస్టడీకి లెటర్ పెడుతున్నాము వారిపై తదుపరి క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కూడా సంబంధిత శాఖ ద్వారా వారిపైన క్రిమినల్ చర్యలు కూడా ఉపక్రమించడం జరుగుతుంది వీళ్ళు ఎన్ని పర్టికులర్గా ఎన్ని వెహికల్స్ అన్నాయని ఇందులో వీళ్ళు ఇచ్చినటువంటి క్వాంటిటీ టూ థౌజండ్ మెట్రిక్ టన్స్ అండి దీనికి సంబంధించి అసిస్టెంట్ డైరెక్టర్ మైన్స్ గారికి కొంత డబ్బు కూడా వీళ్ళు కట్టినట్టుగా ఇక్కడ ఛాలన్స్ ఉన్నాయి వీళ్ళు ఇచ్చిన అనుమతి పత్రంలో పర్టికులర్గా ఇన్ని వెహికల్స్ అండి టూ థౌజండ్ మెట్రిక్ టన్స్ బట్ కాకపోతే వీళ్ళు ఇక్కడ ఏదైతే ఈ గ్రావెల్ను తీస్తున్నారో అది ఏ ఒక్క నిబంధన కూడా లోబడి లోబడ లోబడకుండా వీళ్ళు ఈ ఈ రకంగా డ్యూ ప్రొసీజర్ ఫాలో కాకుండా చేస్తున్నారు కాబట్టి వీరిపైన ఈ పెనాల్టీ విధించడం జరుగుతుంది అదేవిధంగా క్రిమినల్ చర్యలు కూడా వీరిపైన పెట్టడం సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ మొట్టమొదటిసారిగా పట్టణంలో శ్రీ రుద్ర హాస్పిటల్ లో అడ్మిట్ హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్ లెస్ ట్రీట్మెంట్ చేయబడును మావద్ద ఎస్బీఐ జనరల్ హెల్త్ కార్డ్ యూనివర్సల్ శాంపూ నివా మీడియాసిస్ట్ చోళా ఎంఎస్ హెరిటేజ్ గుడ్ హెల్త్ తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్ లెస్ వైద్యం అందించబడును పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్ చిన్న పిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్ గా గోదావరి కని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యంబాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు విశాల భవనంలో ఎన్ఐసి యు పిఐసియు ఇంక్యుబేటర్ ఫోటోథెరపీ నెప్యులైజర్ వార్మర్ సిరంజీ పంప్స్ ల్యాబ్ ఫార్మసీ ఏసీ నాన్ ఏసీ రూమ్లు జనరల్ వార్డ్స్ విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డి పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్ సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో వరల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్ మసీదు ప్రక్కన లక్ష్మీ నగర్ గోదావరి ఖని సెవెన్ డబల్ సిక్స్ డబల్ జీరో డబల్ ఫోర్ డబల్ త్రీ జీరో ఎయిట్ వన్ ఫోర్ టూ సెవెన్ ఎయిట్ నైన్ సిక్స్ సెవెన్ ఎయిట్